మొన్నటిదాకా ఎన్నికల కోడ్, ఇక నుంచి పాలనపై ప్రత్యేక దృష్టి పెడతామన్నారు Nizamabad rural MLA Bhupathi Reddy. Rural నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులను త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. ఇప్పటికే రహదారుల కోసం 50 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని అంటున్న ఎమ్మెల్యే భూపతి రెడ్డితో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
వస్తుంది. నిజామాబాద్ రూరల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా Bhupathi Reddy గెలిచారు. నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు, ఏమేం అభివృద్ధి చేయాల్సిన పనులు ఉన్నాయి, మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే Bhupathi Reddy ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే 8 నెలలు అవుతుంది, నియోజకవర్గంలో ఎట్లా ఉన్నాయి సార్ పనులు?
పనులు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు 8 నెలల్లో 3 నెలలు 4 నెలలు ఎన్నికల కోడే పోయింది. మీకు అందరు కూడా తెలుసు, టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్ళలో ఎన్ని అప్పులు చేసి ఎన్ని రకాలుగా మొత్తం అంటే ప్రభుత్వాన్ని ఇబ్బందుల పాలు చేసింది అన్నది. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కడ చూసినా కానీ అప్పులే కనబడుతున్నాయి. సో ఇప్పుడు దాన్ని కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మనకి ఈ 4 మంత్స్లో కూడా మనం ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెక్టే పెట్టాము. సో ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్లో కొత్త బడ్జెట్ అయిన తర్వాత న్యూ అలొకేషన్స్ వస్తాయి. డెఫినెట్గా మా ఒక టాప్ ప్రయారిటీ ఏంటిదంటే ఫస్ట్ 6 గ్యారంటీస్ని అమలుపరచడము, ఇంకోటి విద్య, వైద్యము, వ్యవసాయము, ఈ సంక్షేమ పథకాలు, ఈ 4 అంశాల మీద కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ముందుకు పోతుంది. అదే పనిలో 6 గ్యారంటీలలో ఆల్మోస్ట్ 5 గ్యారంటీలు అమలు పరుచుతున్నాం మేము. సో ఇబ్బంది అయింది, ప్రజలు హ్యాపీగా ఉన్నారు.
సార్ ఇప్పుడు అంటే మీ నియోజకవర్గానికి వస్తే మాత్రం ప్రధానంగా 21 ప్యాకేజ్ 21, 22 అవి నడుస్తున్నాయి కదా సార్. అంటే ఆ దర్పల్లి అటు ప్రాంతాలు చాలా డ్రాట్ ఏరియా ఉంది, వాళ్ళకి గ్రౌండ్ వాటర్ రావాలి, ఆ పనులు పూర్తయితే సాగునీరు వస్తుంది. ఎక్కడి దాకా వచ్చేది సార్? దాని మీద మీ స్పెషల్ ఫోకస్ ఏంటి?
అదే ఇప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రంటే కాళేశ్వరం పేరు మీద రీడిజైనింగ్ పేరు మీద దాన్ని అంతా కుప్ప చేసేసిండ్రు. ఇప్పుడు మేము ప్రజలకు ఇచ్చిన ప్రామిస్ ఏంటంటే అక్కడ హైట్ పెంచకుండా పాత పద్ధతులనా లేకుంటే ఇప్పుడు ఆల్రెడీ పైపుల ద్వారా కొంతవరకు అయింది కాబట్టి పైపుల ద్వారా నీళ్ళు ఇవ్వడం అనేది ఇంకా నడుస్తూ ఉంది. దాని మీద ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుంటా ఉన్నాము. మొత్తం కాళేశ్వరమే ఇవాళ ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా తయారైంది. ఇక్కడ ప్రాజెక్ట్ కూలిపోవడము, సో అది ఇంకా మిగతా బ్యారేజ్ కూడా. అయితే ఏంటంటే ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఆల్రెడీ మనకు పంప్ లైన్ వర్క్ నడుస్తూ ఉన్నది కొండెం చెరువులో. కంప్లీట్గా ఒక 1-2 ఇయర్స్లో మేము కంప్లీట్ చేస్తాం, గుంట గుంటకు నీళ్ళు ఇస్తాం.
అంటే గత పాలకులు హడావిడి చేశారు సార్, ఇంకో 2 నెలల్లో ఇంకా 3 నెలల్లో లిఫ్ట్ స్టార్ట్ అవుతుంది, మీకు సాగునీరు వస్తుంది, ఇది ఇది అన్నారు కదా. ఇప్పుడు అసలు ఆ వర్క్ ఎక్కడ, ప్రాసెస్ ఎక్కడ దాకా వచ్చింది?
అదే వర్క్ నడుస్తూ ఉంది, పంపుల ఫిట్టింగ్ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు వాళ్ళ ప్రణాళిక వేరు, మాది వేరు. మేమేమనుకున్నాం అక్కడ హైట్ పెంచొద్దు, దాని తర్వాత మిగతా నీళ్ళతోనే మనం పంపు ఇవ్వాలనుకున్నాము.
అయితే ఇప్పుడు ఆ పైపుల ద్వారా నీళ్ళు ఇవ్వడం సాధ్యమవుతుందా లేదా, మరి ఇంకా మళ్ళీ కెనాల్స్ ద్వారా ఇవ్వాలి, దాని మీద ఎక్స్పర్ట్ ఒపీనియన్ అడుగుతూ ఉన్నాము. అయితే చాలామంది వీళ్ళందరూ కూడా ఏమన్నారంటే ఆల్రెడీ పైప్ లైన్ చాలా మటుకు అయినాయి కాబట్టి మళ్ళీ ల్యాండ్ ఎక్విషన్ దీని బదులు పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇద్దామని చెప్తా ఉన్నారు. దాని గురించి ఇప్పుడు ప్రాసెస్ నడుస్తుంది, ఆల్రెడీ పంపులు ఫిట్ అవుతూ ఉన్నాయి. అదే అంటే వాళ్ళు హడావుడి చేసడం వాళ్ళు చెప్పడం కాదు, 10 ఏళ్ళలో ఒక గుంటకు నీళ్ళు ఇవ్వలేదు, హడావుడి చేస్తారు ఓట్ల కొరకు, అది పెద్ద లెక్క కాదు. కానీ మేము ఉన్నది ఉన్నట్టే చెప్తాము. ఇంత తొందరగా 6 నెలలు 3 నెలల్లో కాదు, అది 2 ఇయర్స్లో కంప్లీట్ చేస్తాం.
సార్, తెలంగాణ యూనివర్సిటీ కాంగ్రెస్ హయాంలోనే వచ్చింది. తర్వాత 10 సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మీరు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. తెలంగాణ యూనివర్సిటీ పైన ఇప్పుడు వచ్చేటువంటి బడ్జెట్లో కావచ్చు, మీరు ఎలాంటి ప్రణాళికలు చేయబోతున్నారు అంటే యూనివర్సిటీ మీద?
ఇప్పుడు విద్యకు పెద్దపీట వేయాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఇప్పుడు మొన్న అవుట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లోనే అంటే ఎస్టిమేషన్స్ 22,000 కోట్లు ఎడ్యుకేషన్ పెట్టిండ్రు. సో యూనివర్సిటీస్ అన్నీ కూడా నిర్వీర్యమైన మాట వాస్తవమే. గత కొన్ని సంవత్సరాల నుండి వైస్ ఛాన్సలర్ కూడా లేరు, ఇన్ఛార్జీలతో నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు వైస్ ఛాన్సలర్ కొరకు ఒక సర్చ్ కమిటీ పెట్టారు. త్వరలోనే ఒక 1-2 మంత్స్లో కొత్త వైస్ ఛాన్సలర్ వచ్చిన తర్వాత యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. సో యూనివర్సిటీలకు డెఫినెట్గా ఫండ్ ఇస్తారు, అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారు. మేము కూడా పెద్ద ఎత్తున ప్రణాళికలు రూపొందించుకొని దానికి అంటే ప్రపోజల్స్ పంపించాము. అక్కడ ఆడిటోరియం కావచ్చు, సైన్స్ ల్యాబ్ కావచ్చు, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావచ్చు, ఇంకా న్యూ హాస్టల్ బిల్డింగ్స్ కావచ్చు, ఇంకా కొత్త new courses, aided courses start చేయడం కావచ్చు, ఇవన్నీ మేము డీటెయిల్గా ప్రపోజల్స్ పంపించాము. సో డెఫినెట్గా government is very serious about Telangana university improvement కొరకు.
సార్, రుణమాఫీ మీద కొంచెం రైతులకు అనుమానాలు ఉన్నాయి, దానిపైన మీరేమంటారు?
అదే రుణమాఫీ చేస్తామని చెప్పినాము, చేస్తున్నాము. ఇప్పుడు నిన్న జీవో కూడా వచ్చింది కదా, నిన్న జీవో 567 2014 ఏదైతే జీవో ఉందో అది రైతులకు రుణమాఫీ చేయడానికి. గతంలో టీఆర్ఎస్ వాళ్ళు చెప్పి చేస్తామని చెప్పి 5 సంవత్సరాల సగం రుణమాఫీ కూడా చేయలే. ఇవాళ మేము చెప్పినాం, ఫస్ట్ పంటకే 6 నెలల్లోనే మొత్తం రుణమాఫీ చేస్తున్నాం. దాంట్లో అది కూడా 2 లక్షల వరకు, కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నాం. దాంట్లో ఏం అపోహలు లేవు, రైతులంతా క్లియర్గానే ఉన్నారు, ఏం ఇబ్బంది లేదు.
ఓకే, ఇది ఎమ్మెల్యే Bhupathi Reddy గారు చెప్తున్నారు. గతంలో లాగా కాకుండా ఇప్పుడు ఈ 8 నెలలు పూర్తిగా ఎలక్షన్ ఇయర్గా పరిగణిస్తూ రానున్న రోజుల్లో పూర్తిగా ప్రణాళికాబద్ధంగా నియోజకవర్గంలో ఏవైతే ప్రధానమైనటువంటి అభివృద్ధి పనులు ఉన్నాయో పూర్తిగా చేస్తామంటున్నారు. అలాగే రుణమాఫీ విషయంలో కూడా రైతులు ఎలాంటి అపోహలు పడవద్దు, ప్రభుత్వం చెప్పినట్టు ఆగస్టులోనే ఆ రైతులకు రుణమాఫీ కూడా అందుతుందని చెప్తున్నారు. మొత్తానికైతే నిజామాబాద్ రూరల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తామని, ఇప్పటికే 50 కోట్లు మంజూరయ్యాయని, వచ్చేటువంటి బడ్జెట్లో కూడా మరిన్ని నిధులు సమకూర్చే పనిలో ఉన్నామని Bhupathi Reddy చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవి నాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad.